ఏడుకి మెచ్యూర్ అయినటువంటి రెండు వేల పదకొండు పే చేసినా అంతే అమౌంట్ పే చేశారా, వడ్డీతో సహా పే చేశారా? వడ్డీతో సహా పే చేస్తే చాలా పెరగాలి అమౌంట్. అయితే ఆయన రెండు వేల ఏడులో ఏదైతే చెప్పారో దానికన్నా యాభై కోట్లు మాత్రమే పెరిగినట్టుగా ఆయన ఇచ్చిన లెక్కల్లో ఉంది.
దాన్ని కూడా మొత్తం బయటికి తీ తీసేటువంటి అవకాశం వచ్చింది. అలాగే దాదాపుగా రెండు వేల ఏడులో ఒక మూడు వందల బాక్సులు, రెండు వేల ఏడులో కృష్ణరాజు గారు వాళ్ళు చేసినటువంటి, కృష్ణరాజు అనేటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారు చేసిన ఇన్వెస్టిగేషన్లో సుమారుగా మూడు వందల బాక్సులు, అది ఎవరో రామోజీరావు గారు వేసినటువంటి పిటిషన్లోనే చూశాను. మూడు వందల బాక్సుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని ఫైల్స్ తీసుకెళ్ళి ట్రయల్ కోర్టు ముందు ఉంచారు. కేసు రాజశేఖర రెడ్డి గారు మామూలుగా ఏదో వేధింపు చర్యలాగో లేకపోతే రామోజీరావు మనకు వ్యతిరేకం కాబట్టి ఎప్పుడూ మన తిడుతుంటాడు కాబట్టి అన్న పద్ధతిలో చేయలే. రంగాచారి గారు అనేటువంటి ఒక మోస్ట్ ఆనెస్ట్ ఆఫీసర్ ఆయన తీసుకొచ్చి ఒక కమిషన్ వేశారు దీంట్లోకి వెళ్ళమని. ఆ కమిషన్ మీద రామోజీరావు గారు కోర్టుకు వెళ్ళారు. అలాగే కృష్ణంరాజు అని చెప్పి ఆయన మోస్ట్ ఆనెస్ట్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన్ని తీసుకొచ్చి ప్రాసిక్యూషన్ అథారిటీగా పెట్టారు. ఆ జీవో మీద వారు కోర్టుకు వెళ్ళారు. అవన్నీ ఇంకా కోర్టులో ఉన్నాయి. దాంట్లో డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి చేశారు. నా జనరల్గా ఇలాంటి కేసుల్లో చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చేస్తారు తప్ప రాజశేఖర రెడ్డి అనే పేరుతోటే ఇవాళకి కూడా ఆ పేరు తీలే. సుప్రీంకోర్టు కాగితాల్లో, హైకోర్టు కాగితాల్లో మార్గదర్శి రామోజీరావు వర్సెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఉంది. రాజశేఖర రెడ్డి మీద వెళ్ళారట, పర్సనల్గా నా మీదకి వచ్చాడండి. రేపు జరగబోయేటువంటి విచారణలో ఇవన్నీ కూడా ఈ మూడు వందల బాక్సుల విషయాలు బయటకు వస్తాయి. డిపాజిట్లు ఆ రోజున డిపాజిట్ల కాపీలు అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా కోర్టుకు ఆ రోజున ఇచ్చారు. ఆ కోర్టు విచారణ జరగకుండానే ఆయన ఇన్నేళ్ల నుంచి ఆపుకుంటూ వచ్చి చివరికి అది క్వాష్ అయిపోతే మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టు బతికించింది. సుప్రీంకోర్టు బతికించి మళ్ళీ హైకోర్టునే వీళ్ళందరూ ఇచ్చే మాటలు విని మీరు తేల్చాలి తప్ప వినకుండా తేల్చడం కరెక్ట్ కాదు. టెక్నికల్ ఇది కూడా చెప్పారు, ఇది తప్ప రైటా అన్న మెరిట్స్లోకి మేము వెళ్ళటం లేదు, పార్టీ ఫేస్ వైలేషన్ జరిగిందా లేదా అది కూడా మేము వెళ్ళటం లేదు. మేము వెళ్తుంది ఏంటంటే వీళ్ళందరినీ విని చేయండి, వినకుండా చేయటం కరెక్ట్ కాదు. Reserve bank, Andhra government, Telangana government ముగ్గురిని పార్టీలు చేయండి, అరుణ్ కుమార్ వచ్చి మీకు అసిస్ట్ చేస్తాడు. అంటే నేను ముందు నుంచి ఇది బయటికి తీసుకొచ్చి మొదలుపెట్టిన వాడిని నేను కాబట్టి నాకు ఆ రకమైనటువంటి ఒక ప్రివిలేజ్, ఒక ఆనరు ఇచ్చింది. ఇలాంటి ఇంత ముందు ఇచ్చారేమో ఎవరికైనా తెలియదు, కానీ నన్ను పార్టీగా కాకుండా అసిస్ట్ చేయడానికి నాకు స్వేచ్ఛనిచ్చింది.
మరి హైకోర్టులో మూడు వందల బాక్సులు కేసులు విచారణ అవకాశం.
ఖచ్చితంగా ఇప్పుడు దీనికి సంబంధించినవన్నీ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా హైకోర్టులోకి వస్తాయి.
విచారణాధికారి గారు మరి ఆయన రిటైర్ అయిపోయి ఉన్నాడు, ఆయన ఏముండదు. ఎందుకంటే high court trial court, high court is not a trial court. Trial కోర్టులో ఇగో మిమ్మల్ని నిలబెట్టి బోన్లో నిలబెట్టి క్రాస్ చేయటాలు అవి ఉంటాయి. హైకోర్టు ఓన్లీ ఆన్ రికార్డే వెళ్తుంది. కింద కోర్టులో ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో ఆ జడ్జిమెంట్ పెట్టుకుని హైకోర్టు వెళ్తుంది తప్ప రేరెస్ట్ ఆఫ్ the rare అకేషన్స్లో ఎప్పుడైనా పిలుస్తారు సాక్షిని మళ్ళీ పిలవాలంటే. నేను చాలా తక్కువ, ఎప్పుడు వెళ్ళా, ఎక్కడైనా జరిగి ఉండొచ్చు. ఇప్పుడు జరిగేది కూడా ఓన్లీ డాక్యుమెంట్స్ మీద వెళ్తుంది ఇది. ఇప్పుడు మీ పేరున డబ్బులు ఇచ్చేశారు, మీరు మీకు వెనక్కి ఇచ్చేశారు ఉంది. ట్రయల్ కోర్టు అయితే పిలిచి అడుగుతుంది, ఇచ్చేశారా నిజంగా, లేకపోతే వీళ్ళు ఏమైనా భయపడి చెప్పి మీరు ఎలా అంటున్నారా, లేదంటే నాకు ఇచ్చేశారు అంటారు. ఎలా ఇచ్చారు, క్యాష్ ఇచ్చారా, చెక్ ఇచ్చారా, చెక్ ఇస్తే ఏ బ్యాంక్ ఇచ్చారు, ఇవన్నీ కూడా ట్రయల్ కోర్టులో జరుగుతాయి
సాక్షి విచారణ.
సాక్షి విచారణలో. హైకోర్టులో ఇవేముండవు, ఇచ్చావా లేదా డాక్యుమెంటే, ఇగోనండి ఇన్ని చెక్కులు, ఇగో ఇంతమందికి ఇచ్చాం. ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఒక ఒక డెబ్బై దస్త్రాలు పంపించారు. ఒక్కొక్క దాంట్లో అంటే రెండు లక్షల డెబ్బై వేల పేర్లు, ఎవరెవరికి ఎప్పుడెప్పుడు అమౌంట్లు ఇచ్చారన్నది మొత్తం అంతా కట్టలు కట్టలు కట్టి బుక్స్ అన్నీ వస్తాయి మన ఆఫీస్కి. ఆఫీస్కి నాకు ఇచ్చారు, స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చారు, తెలంగాణ గవర్నమెంట్కి ఇచ్చారు, మొత్తం అన్నీ. వాటిలో చూడాలి, వాటిలో ఆల్రెడీ నేను రాజమండ్రి పేర్లన్నీ తీశాను. ఆల్మోస్ట్ కోట్ల మీద రూపాయలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
రెండు లక్షల డెబ్బై వేల మంది సపరేట్ చేశారు.
రెండు లక్షల డెబ్బై వేల మందిలో రెండు లక్షల డెబ్బై వేల పేర్లు అవి. ఒకే పేరైనా ఇరవై డిపాజిట్లు, పదిహేను డిపాజిట్లు, పది డిపాజిట్లు ఇలాంటివన్నీ కూడా తీసాం. అవన్నీ కోర్టు వారు మామూలుగా అయితే నువ్వు అక్కడ ఏదైనా సరే ఇరవై వేలు దాటితే చెక్కు ద్వారానే జరగాలి, అది రూలు. కానీ మనం అందరం డబ్బులు ఎట్టు తిరుగుతున్నాం, దాంట్లో ఏదైనా గవర్నమెంట్ కనుక ఫీల్ అయితేనే పట్టుకుంటారు. ఈవేళ నువ్వు కోటక మందే రాపి జేబులు చెక్కింగ్ మొదలెట్టావంటే ఇరవై వేలు దాటిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయొచ్చు. క్యాష్ క్యారీ చేయకూడదు, క్యాష్ పట్టుకెళ్ళకూడదు, అది రూల్ పెట్టారు. ఇరవై వేలు మించి ట్రాన్సాక్షన్ క్యాష్ ట్రాన్సాక్షన్ చేయకూడదు. యాభై వేలు చేశారా? యాభై వేలు okay, fifty thousand fifty thousand carrying యాభై వేలు ట్రాన్సాక్షన్. అదే నా మనకు అంత మన నాకంత క్లియర్గా తెలియదు, కానీ దాని మీద కూడా దాని మీద కూడా కేసు ఉంది. మార్గదర్శి వారు డబ్బులు తీసుకుని ఒక వ్యాన్లో డబ్బులు పట్టుకెళ్తున్నారని ఆ వ్యాన్ ఆఫ్ చేసి ఆ వ్యాన్ పర్టికులర్ బాంబే, ఎందుకంటే ఇలా సెక్యూరిటీ వ్యాన్లు ఇక్కడ లేవు, బాంబేలో ఒక కంపెనీకి ఉంది. ఆ బాంబే కంపెనీ వచ్చి మన క్యాష్ ఇప్పుడు బ్యాంక్ నుంచి క్యాష్ ఇంకో బ్యాంక్ లాకర్లో మార్చాలనుకోండి, మార్చాలంటే బ్యాంక్ వాడు విత్ సెక్యూరిటీ తీసుకెళ్తాడు. అది ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు, ఆ బాంబే కంపెనీని హైర్ చేస్తారు. ఆ బాంబే కంపెనీల దగ్గర అన్నీ చేశారు. అప్పుడు మీకు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ఈ బాంబేలో ఏ కంపెనీ దగ్గర హైర్ చేశారు, ఎంతెంత డబ్బు పట్టుకెళ్ళారు, ఆ డబ్బు అంతా కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేశారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ బహుశా ఆ మూడు వందల బాక్సుల్లో ఇవన్నీ ఉండుంటాయి.
ఇప్పుడు ఆ బాక్సులన్నీ కూడా రేపు హైకోర్టు ముందు విచారణకు వస్తాయి. ఆ బాక్సుల్లో ఏం మెటీరియల్ ఉంది ఏంటి అన్నీ కూడా విచారణకు వస్తాయి. నేను ఇక ముందు ప్రెస్ మీట్ ఏదైనా మీరు కొత్త విషయం ఇందులో తెలిస్తే ప్రెస్ మీట్ పెడతాను. మీకు ఎవరికైనా తెలుసుకోవాలంటే నన్ను అడగండి, నేను ఇమీడియట్గా నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మీకు పంపిస్తాను. అంటే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ కానీ మీ పేపర్లో ఏం కానీ ఏమైనా కొత్త విషయాలు తెలిస్తే. నెక్స్ట్ నేను ఇంకొక అప్లికేషన్ పెట్టబోతున్నాను హైకోర్టుకి. ఈ మొత్తం విచారణ లైవ్ టెలికాస్ట్ ఇవ్వమని. ఇప్పుడు సుప్రీంకోర్టులో మనకి డైరెక్ట్గా వస్తుంది, కానీ అది ఎవరెవరికైతే వాళ్ళు ఎలిజిబిలిటీ ఇస్తారో అందులో ఎవరు ప్లేడర్లు ఎవరు, లేకపోతే అందులో ఎవరు పార్టీలు ఎవరు, వాళ్ళకే వస్తుంది తప్ప కోడ్ అందరూ చూడటానికి ఉండదు. నేనేం కోరబోతున్నానంటే హైకోర్టుని, ఇది సెన్సేషనల్ కేసు కాబట్టి మొత్తం యూట్యూబ్కి లైవ్ ఇచ్చేయండి. ఆ యూట్యూబ్కి లైవ్ ఇవ్వడానికి కనుక కోర్టు వారికి ఏదైనా ఎక్స్పెండిచర్ ఇది ఎందులో రాయాలి, ఎలాగా ఇది ఫస్ట్ ఆఫ్ it's kind అవుతుందా అని అనుమానాలు ఉంటే నన్ను అసిస్ట్ చేయమని సుప్రీంకోర్టు వారు చెప్పారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే దానికయ్యే ఎక్స్పెండిచర్ నేను పెట్టుకుంటాను, ఏం ఉండదు ఎక్స్పెండిచర్. ఇలా వచ్చి ఒక కెమెరా పెడతారు, మీరు యూట్యూబ్కి లైవ్ ఇచ్చేస్తారు, ఇచ్చేస్తున్నారు కదా, యూట్యూబ్కి లైవ్ ఇచ్చేస్తారు. దానివల్ల ఏంటంటే ఇలాంటి సెన్సేషనల్ కేసుల్లో అసలు ఎలా జరుగుతుంది, హైకోర్టులో విచారణ ఎలా జరుగుతుంది. మేము మామూలు కేసులు అయితే వాళ్ళు పట్టించుకోరు. ఇది రామోజీరావు గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ఆయనకు ఉన్నటువంటి సెలబ్రిటీ స్టేటస్ని బట్టి రామోజీరావు గారి కేసు ఇట్రా అని చెప్పి చాలామంది
రాష్ట్రంలో ఉన్న ప్రజలు, తెలుగు మాట్లాడే వాళ్ళు, వేరే ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆసక్తిగా చూస్తారు, తెలుస్తాయి అసలు ఈ చట్టాలు ఏంటి, స్టే బ్యాంకు ఆర్బీఐ చట్టాలు ఏంటి, ఎలా కలెక్ట్ చేయొచ్చు, కలెక్ట్ చేసిన డబ్బు ఎలా ఉంచాలి, దాంతో ఏం చేయొచ్చు, ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుసుకోవాలంటే దీన్ని లైవ్ టెలికాస్ట్ యూట్యూబ్ ద్వారా ఇవ్వమని చెప్పి ఒక అప్లికేషన్ పెడతాను. నాకు కోర్టు వారు అంగీకరిస్తారనేటువంటి నమ్మకం ఉంది.
ఈటీవీలో కూడా ఈటీవీలో కూడా పెట్టుకోవచ్చు.
టీవీ వాళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు ఒకసారి యూట్యూబ్కి ఇచ్చేసిన తర్వాత ఈటీవీ వారు పెట్టచ్చు, ఇంకా వారికి వ్యతిరేకంగా సాక్షి వారు పెట్టుకోవచ్చు. ఎవరు మటుకు వాళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు ఫ్యాక్ట్ చూపించడానికి ఉంది, ఎవరైనా చూపించుకోవచ్చు.
సార్, మీ మీ పాత్ర అసిస్టా లేకపోతే ఆర్బిట్రేటర్ సార్?
ఏది
హైకోర్టు సంబంధించి తెలంగాణ హైకోర్టు మిమ్మల్ని సుప్రీంకోర్టు ఎండార్స్ చేసింది, అసిస్టా ఆర్బిట్రేటర్?
అంటే యాక్చువల్గా జడ్జిమెంట్ యాక్చువల్గా జడ్జిమెంట్ ఇచ్చింది నా కేసులోనే ఇచ్చారు. డిలే కండోన్ చేసింది కూడా నా కేసులోనే డిలే కండోన్ చేశారు. మీకు పంపిన ఆర్డర్లో ఉంటుంది చూడండి, ఫస్ట్ లైనే ఉంటుంది, నాది అరుణ్ కుమార్ వర్సెస్ మార్గదర్శి అనే ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ వచ్చింది తర్వాత కానీ దాని మీద స్టేట్ గవర్నమెంట్ త్రీ ఇయర్స్ లేట్గా వచ్చిందని చెప్పి చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ చెప్పారు ప్లేడర్లో. కానీ జడ్జి గారు అసలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారి డిలే గురించి కానీ లోకల్ స్టాండీ గురించి కానీ వారు అసలు పరిగణనలోకి తీసుకోలే. నాది మాత్రం డిలే కండోన్ చేశారు. ఎప్పుడైతే ఇది ఈ కేసులో జడ్జిమెంట్ డెలివరీ చేశారో, ఆర్డర్ డెలివరీ చేశారో, లోకల్ స్టాండీ ఉన్నట్టే లెక్క నాకు.
మిమ్మల్ని arbitrator.
Arbitrator is different, arbitration is outside the court. ఇది కోర్టులో మామూలుగా ఇలాంటి వాటిలో ఏం చేస్తుంటారంటే అక్కడ ఉన్నటువంటి బాగా సీనియర్ అడ్వకేటు, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్లు.